अगर बीपी यदि ज़्यादा हो गई तो मुंह बिगा जाने का, हाथ छोटा पड़ने का, पाँव छोटा पड़ने का, बात बंद हो जाने का, निगल निगलने का उसे तकलीफ होने का, ऐसा होता है।
అమ్మా జరా
बीपी गोलियां किसी हालत में छोड़ना नहीं, कंपलसरी गोलियां खाना, उसके साथ आप ये गोलियां खाना, ये गोलियां खा तो थोड़ा तकलीफ कम है तो टीका करा लो। बीपी गोलियां छोड़ना नहीं, वो कंटिन्यू करना पड़ेंगे। क्या ये खा तो दस दिन में फिर दूसरा में
అమ్మా కొంచెం
కాల్షియం చెక్ చేస్తాను, కాల్షియం అంటే సేమ్ బ్లడ్ కాల్షియం చెక్ చేసుకొని ఒకవేళ నార్మల్ ఉన్నాయంటే దీనికోసం
అదే అర్థం కాదు, అదే బీపీ ఫుల్ ఉంటుంది. తీసాను.
కేకే హాస్పిటల్ మరియు సూపర్ స్పెషాలిటీ సెంటర్లో ప్రతి నెల మనము గుండె, కంటి, పంటి వైద్య శిబిరం, ఉచిత వైద్య శిబిరం నిర్వహించబడతా పడుతూ ఉంది. దీనికి ప్రజల తరఫు నుంచి మంచి స్పందన ఉంది. ఇక్కడ వచ్చిన పేషెంట్లకి బీపీ, షుగర్, హార్ట్ చెకప్ చేస్తున్నారు. పేషెంట్ వచ్చే బీపీ షుగర్ చూసిన తర్వాత ఈసీజీ మరియు ఎకోకార్డియోగ్రఫీ చేస్తున్నారు. ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకి బ్లడ్ టెస్ట్ కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కేసుల్లో ఏమైనా సమస్యలు ఉంటే దాన్ని పరిష్కరించి దానికి సంబంధించిన మందులు రాయడం జరుగుతుంది. అదేవిధంగా ఏమైనా కేసు బయటపడితే, వాల్స్ బ్లాక్ కేసు బయటపడితే, anterior wall block, posterior wall block, inferior block, ఈ విధంగా ఏమైనా కేసు ఉంటే దానికి సంబంధించి దా దానికి సంబంధించి ఏమైనా శస్త్ర శస్త్రచికిత్స ఏమైనా అవసరం ఉంటే దానికి ఆరోగ్యశ్రీ కింద మరి ఇన్సూరెన్స్ ఏమైనా ఇతర ఇన్సూరెన్స్ ఏమైనా ఉంటే వాళ్ళకి ఫ్రీగా శస్త్రచికిత్స శస్త్రచికిత్స చేయించబడుతుంది. ఈ శస్త్రచికిత్స వచ్చి అనంతపూరు, హైదరాబాద్, బెంగళూరు విధంగా ఎక్కడికి ఎవరికి ఏ కేసు పంపించాలో అక్కడ పంపించి ఉచితంగానే చేప చేప చేపడుతున్నాము. విధంగా వాళ్ళకు రావడానికి పోవడానికి కూడా మనము వెహికల్ అరేంజ్ చేస్తున్నాము. వెహికల్ వెహికల్ అరేంజ్ చేసి వాళ్ళకి శస్త్రచికిత్స చేసిన తర్వాత వాళ్ళకి కావాల్సిన ఖర్చులు డబ్బులు ఇచ్చి పంపిస్తున్నాం అనమాట. ఇది కూడా స్కీమ్స్ కింద, ఆరోగ్యశ్రీ కింద ప్రభుత్వం తరఫు నుంచి స్కీమ్స్, ఆరోగ్య ఆరోగ్య స్కీమ్స్ ఏముంటాయో దాని కిందనే సర్వీస్ చేస్తున్నాం కాబట్టి ప్రజలు దాన్ని ఉపయోగ ఉపయోగించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము. అదేవిధంగా వచ్చేసి ప్రతి నెల మనము ఆఖరి శనివారం కండక్ట్ చేసేవాళ్ళు కాబట్టి జనవరి మూడు ఒకటో తేదీ రావడం వలన కొంచెం అందరూ బిజీగా ఉంటారు కాబట్టి ఈ నెల జనవరి వచ్చి ఫస్ట్ వీక్లోనే కండక్ట్ చేస్తాము. ఇంత ముందులాగానే ప్రతి నెల ప్రతి నెల ఆఖరి శనివారం మనం ప్రతి క్యాంప్ కండక్ట్ చే చేస్తున్నాము. అదేవిధంగా మనము ఈ సర్వీస్కి డెవలప్మెంట్ చేసే స్పందన బాగుంది కాబట్టి సర్వీసింగ్గా డెవలప్ చేయాలని చెప్పి అనుకుంటున్నాము. ప్రజలు దీనికి సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి మన కేకే హాస్పిటల్ సూపర్ స్పెషాలిటీ నుంచి మనవి చేసుకుంటున్నాం.
గుడ్ మార్నింగ్ అందరికీ. నేను మేము కేకే హాస్పిటల్ తరపున మల్టీ స్పెషాలిటీ వాళ్ళ దగ్గర నుంచి ప్రతి నెల శనివారము ఒక కిమ్స్ సవేరా హాస్పిటల్ తరపున ఒక ఫ్రీ మెడికల్ క్యాంప్ అనేది జరుగుతుంటుంది. ఈ క్యాంప్లో ఉచితంగా జిఆర్బిఎస్ పరీక్షను, షుగర్ పరీక్ష, బీపీ అన్నీ ఉచితంగా చేయబడును. అలాగే గుండెకి సంబంధించిన ఇబ్బంది ఏమైనా ఉన్న వారికి ఈసీజీ, ఎకో పరీక్ష చేసి వాటిలో ఏమన్నా మెరుగైన చికిత్స చికిత్స కోసం ఏదైనా అవసరపడితే వాళ్ళని ఇక్కడి నుంచి సవేరా హాస్పిటల్ తీసుకెళ్ళి ఉచితంగా ఆరోగ్యశ్రీ కింద ఎటువంటి ఖర్చులు లేకుండా అక్కడ ఫ్రీగా చూసి ట్రీట్మెంట్ ఇచ్చి ఇక్కడికి పంపించగలను. ఇక్కడ కేకే హాస్పిటల్ వాళ్ళ ఆధ్వర్యంలో ప్రతి నెల మాకు ఉచిత గుండె ఆరోగ్య శిబిరం జరుగుతున్నది. అలాగే కంటి శిబిరము, then పళ్ళకు సంబంధించిన ఇబ్బందులు చూడబడుతున్నాయి.